Hi guys, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను అనుకుంటున్నానండి. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి మన వైజాగ్ పిఎం పాలెంలో ఉన్న శిల్పారామం. సో ఈ వీడియో పూర్తిగా చూడండి, లోపల ఎలా ఉంటుంది, టికెట్ ప్రైస్ ఎంత, మొత్తం డీటెయిల్గా నేను చెప్పడం జరుగుతుంది వీడియోలో. సో ఆలస్యం చేయకుండా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అంటే గేట్ ఎంట్రీ దగ్గర ఉన్నాము. అడల్ట్స్కి వచ్చేసి thirty rupees, child four to nine years ten rupees. ఏమైనా కెమెరా గట్రా తీసుకెళ్తే ఫోర్ హండ్రెడ్ అంట, వీడియో కెమెరా సిక్స్ హండ్రెడ్. ఆ రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉంది ఇక్కడ. నాన్ ఏసీ రూమ్స్ అయితే three hundred, bicycle half an అవర్కి sixty rupees. Timing వచ్చేసి ten A M to night eight P M వరకు ఉంటుంది. సో లోన్ వెళ్దాము.
ఏంటి అవ్వలేదు ఇంకా.
So two wheeler parking ten rupees అంట. ఇదే సినిమా హీరోయినో తెలియట్లేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది చాలా పెద్ద క్యాంపస్ కదా. ఇదిగోండి ఇక్కడ ఒక కోడిపుంజు స్టాచ్యూ పెట్టడం జరిగింది. చాలా పెద్దది ఇది, చూడండి ఒకసారి. ఇడెవడో తెలుసా? పాములు దేవుడు. ఒకసారి తీవ్ర నేను కూడా ఊదుతాను. ఇడివాడు అంటున్నాడు, మరి బాగోదు. బెటర్ లక్ నెక్స్ట్ టైం, మళ్ళీ కలుద్దాం. అమ్మ నాగమ్మ, త్వరలో నాగుల చవితి వస్తుంది, ఆ రోజు పాలు పోస్తానమ్మ మళ్ళీ వైజాగ్ ఉంటే. సో ఇవన్నీ చిన్నపిల్లలు ఆడుకునే ఎక్విప్మెంట్. ఇక్కడ ట్రైన్ కూడా పెట్టారు చిన్నపిల్లలకి. ఇది మేప్ అనుకుంటా, ఆల్రెడీ ఇక్కడ శిల్పారామం అని రాసి మేప్ మొత్తం ఇచ్చున్నారు. సో నాకు తెలిసి ఈ బ్లూ కలర్ది స్విమ్మింగ్ పూల్ అనుకుంటా, ఈ బ్లూ కలర్ది స్విమ్మింగ్ పూల్ అనుకుంటా. రిమైనింగ్ అంతా మనము వాకబుల్ డిస్టెన్స్తో తిరగాల్సిన ప్లేస్ అనుకుంటా ఇవంతా. ఒకసారి చూద్దాం. నాకు తెలిసి బ్లూ కలర్ ఇది ఆల్రెడీ ఉంది ఇక్కడ. వాటర్ రూట్ బోటింగ్ పూల్ అంటే ఇది water route boating pool. So ఇటువైపు చూద్దాం ఒకసారి. ఇక్కడ అల్లూరి సీతారామరాజు స్టాచ్యూ అనేది నిలబెట్టడం జరిగింది. మరి వీళ్ళందరూ ఎవరో నాకు తెలియదు. మీ ఊర్లో ఎవరైనా దారి తప్పిపోయింటే ఒకసారి వెతుక్కోండి, ఇక్కడ ఉంటారు. వీళ్ళ మెడల్లో ఆల్రెడీ మంచి పులిగోరలు కూడా ఉన్నాయి. వీళ్ళు ఎవరో మనకు తెలియదు. జింబాడీలే మొత్తం అందరిది, తిరగలేదు. కానీ అందరూ మంచి పాక కట్టేసుకొని లుంగి పంచలు కట్టుకొని ఉన్నారు. వీళ్ళు ఎవరో మనకు తెలియదు. అందరి మొహాలే ఒకేలా ఉన్నది, చైనా వాళ్ళ మొహాల్లాగా. సో ఇక్కడ మదర్ తెరిసా స్టాచ్యూ కూడా పెట్టారు. సో అందరూ వినే ఉంటాం, మదర్ తెరిసా గురించి చదువుకునే ఉంటాము. సో ఇది మదర్ తెరిసా స్టాచ్యూ అండి. కొన్ని రోజుల తర్వాత ఇది రిమూవ్ చేస్తారేమో నాకు తెలిసి. ఫుడ్ ఏదో మెటీరియల్, ఇది ప్లాస్టిక్ మెటీరియల్, సిమెంట్ అయితే కాదు. సో ఇటువైపు కూడా ఉన్నారు మన సేనాధిపతులు, ఇటువైపు ఉన్నారు, ఇటువైపు ఉన్నారు. సో ఎంట్రీ కాపలేమో వీళ్ళందరూ నాకు తెలిసి. అక్కడ నుంచి ఒకసారి చూడండి, ఇదిగోండి అక్కడ రెడీగా ఉన్నారు అల్లూరి సీతారామరాజు. సో మరి సార్ ఏదైనా చెప్తే దండ కట్టుకున్నారు ఏటో తెలియదు మనకి. ఇటువైపు ఇటువైపు రెండు వైపులు కూడా ఉన్నారు. ఇక్కడ మదర్ తెరిసా గారు ఉన్నారు. సో ఇక్కడ మళ్ళీ ఎంట్రీ ఉంది, ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాం. ఇక్కడ మొత్తం పల్లెటూరు కల్చర్ ఉన్నట్టుంది. బావి నుంచి వాటర్ తోడుతూ ఆ వాటర్ ఒకరు తీసుకెళ్ళడానికి వాళ్ళ నెత్తిపైన ఎత్తుతాం కదా ఊర్లో ఉన్నప్పుడు. సో ఆ విధంగా ఉంది ఇక్కడ లోన. మరి బావి ఏమో బాగుంది బొమ్మలన్నీ.
చాలా బాగుంది. లోపల ఏటి ఉన్నదని మనకు తెలీదు. మొత్తానికి బొమ్మలు అయితే బాగుంది. సో ఇదంతా చాలా పెద్ద పార్క్ అండి. ఇక్కడ చాలా ఐటమ్స్ ఉండాలేమో ఇంకా, మరి అవన్నీ లేవు, కొన్ని మాత్రమే ఉన్నాయి. సో ఇలా వెళ్ళి అలా వద్దాం ఒకసారి. ఓకే, ఇది మొత్తము ఐరన్ అండి. మన వెహికల్ స్పేర్ పార్ట్స్ ఉంటాయి కదా, ఇది డాగ్ అనుకుంటా. మరి తోక కుక్క ఇప్పుడు పైకి ఉంటుంది, మరి దీని కిందకు ఉంది, మరి దేనికో తెలియదు. సో మరి దీన్ని ఏమంటారు నాకు తెలీదు, డాగో మరి ఏటో తెలీదు. మొత్తం వెహికల్ చైన్స్ మొత్తం ఐరనే. సో ఇదేమంటారు మీరు కామెంట్ చేయండి. ఎప్పుడైనా మీరు వచ్చి ఉంటే చూస్తారు కదా, ఇది కుక్కవో లేకపోతే నక్కవో ఏటో మీరు చెప్పండి. ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు మ్యూజియం. సో నాకు తెలిసి ఇక్కడ అల్లూరి సీతారామరాజు గురించి ఏమైనా హిస్టరీ ఉంటుందేమో చూద్దాం. ఇదిగోండి, అల్లూరి సీతారామరాజు బాల్యంలోని యోగా నిద్రలో సీతారామరాజు అంట. ఒక చుట్టూ చూ దగ్గర అల్లూరి సీతారామరాజు చిన్నప్పుడు ఇలా ఉండేవాళ్ళంట. సో మనం చిన్నప్పుడు ఎప్పుడు తెలీదు, ఓన్లీ బుక్స్ లో నేను పెద్ద అయింది చదివాను. అల్లూరి సీతారామరాజు గిరిజనులు గుర్తించుట. వీళ్ళందరూ గిరిజనులు. అతను ధ్యానంలో ఉన్నప్పుడు, ధ్యానం దగ్గర వెళ్ళినప్పుడు అతను గుర్తించారేమో. సో ఆ రూపంలో ఉంది ఇక్కడ బొమ్మ, అల్లూరి సీతారామరాజు గిరిజనులు గుర్తించుట. ఇదిగోండి మన విలన్ మెయిన్ క్యారెక్టర్ మొత్తం వీడిదే. సో బ్రిటిష్ పాలకులను బ్రిటిష్ పాలకులు గిరిజనులను హింసిస్తూ వారి శ్రమను దోచుకునుట. Tribal people వాళ్ళు exploited and oppressed bluntly by British bluntly by British. So అప్పుడు కాలంలోని మరి మనకు స్వాతంత్రం రానప్పుడు బ్రిటిష్ వాళ్ళు మనకు పాలించేవాళ్ళు కాబట్టి వాళ్ళు వచ్చేసి మన వాళ్ళని ఇబ్బంది పెట్టేసి అనేది. నెక్స్ట్ విల్లంబులు ధరించిన పట్టుకొని తిరుగుబాటు ఎలా చేయాలనేది అల్లూరి సీతారామరాజు గిరిజనులను నేర్పించుట. ఐక్యపరిచి తిరుగుబాటు తనం అతను ఆ గ్రామస్తులకు చర్చించే క్రమంలో ఉంది ఇది. అల్లూరి సీతారామరాజు హెచ్చరిక చేయుట సైన్యాధ్యక్షునికి. సో ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారు, ఇతను వచ్చేసి బ్రిటిష్ పర్సన్, అతనికి హెచ్చరిక చేస్తున్నారు మా పాలన ఇది అని. అతను వచ్చి ఇతని మీద ఏదో మాట్లాడినప్పుడు ఇది కరెక్ట్ కాదు, మేము ఒక గిరిజనులము, మాకంటూ స్వతంత్రం స్వయంగా తీసుకురావాలి అనే ఉద్దేశంతో అతను హెచ్చరిక ఏదో చేస్తున్నారు. మనకు తెలియదు సంఘటన ఏంటన్నది. సో నెక్స్ట్ ఇంకో ఇంకో నెక్స్ట్ ఇంకోటి చూద్దాం. అల్లూరి సీతారామరాజు జాడ చెప్పమని గిరిజనులను హింసిస్తున్న బ్రిటిష్ సైన్యం. ఈ పోలీస్ డ్రెస్ లో ఉన్న వాళ్ళు బ్రిటిష్ పర్సన్స్. సో మన ఒక్క ఆదివాసులు అంటే మన గిరిజనులు, మరి అతను యుద్ధానికి పార్టిసిపేట్ చేయడం జరిగింది కాబట్టి గూడెం ఏరియాలో బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి అల్లూరి సీతారామరాజు ఎక్కడని ఆ ఏరియాలో ఉన్న గిరిజనులకు తిరుగుతూ ఈ యుద్ధానికి అడుగుతున్నారు, మీరు చెప్తారా లేకపోతే మిమ్మల్ని శిక్షించారా అనేసి వాళ్ళకి కొట్టడం తిట్టడం ఇలాంటివి జరిగింది. సో ఫైనల్ గా ఇక్కడ వద్దాము. ఒకే సమయంలో విభిన్న ప్రాంతాల్లోని పోలీసు పట్టణాలు అల్లూరి సీతారామరాజు కొల్లగొట్టుట. వేరే వేరే ప్రాంతాల్లోని పోలీస్ స్టేషన్లను అల్లూరి సీతారామరాజు కొల్లగొట్టడం జరిగింది. ఆ చింతపల్లి పోలీస్ స్టేషన్ కూడా మనకి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. అది చింతపల్లి పోలీస్ స్టేషన్ కూడా అల్లూరి సీతారామరాజు ఆ రోజుల్లోనే అక్కడ కొల్లగొట్టడం జరిగింది. ఇదిగోండి, ఇవన్నీ ఐరన్తో చేసినవే. ఇది టీవీఎస్ ట్యాంక్, టీవీఎస్ బండి ట్యాంక్ ఇది. సో ఒక యానిమల్ తను డ్యాన్స్ చేస్తున్నట్టు చేశారు, బాగుంది.
ఇది జింకా షేప్లో ఉంది. ఇది కూడా ట్యాంక్, హీరో హోండా ట్యాంకు. ఇది వచ్చి చైన్, వెహికల్ చైన్. సో ఇవన్నీ బ్రేకులు ఇవన్నీ పెట్టారు. సో ఇది ఈ మోడల్లో ఉంది, బైక్ షేప్ ప్లస్ జింకా షేపు. చూడండి, ఇద్దరు మహిళలు ఇక్కడ ఏదో చేస్తున్నారు. ఎరక తెగలు వీళ్ళు. ఇదేంటంటే జాతకాలు చెప్తారు కదా ఎరక తెగల వాళ్ళు, వాళ్ళండి. చేతి చూసి మరి ఆమె జాతకం చెప్తున్నారు. మరి ఇందులో ఏటి పెట్టుకుంటారో మనకు తెలీదు. ఇది ఎరక తెగకు సంబంధించింది రెండు కూడా. సో కోడి పందాలు అప్పటి నుంచి ఉండేది. సో అందుకే ఇవి ఈ శిల్పారామంలో ఇది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రెండు కోడి పుంజులు, ఇద్దరు మనుషులు పందానికి రెడీ చేసి పందానికి ముందుగా వదులు సన్నివేశం ఇది. చూడండి, ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ నాట్యం చేస్తున్న స్టాచ్యూ దగ్గర వచ్చాము. సో ఇది ఇక్కడ చెక్కున్నారు, బట్ ఇది ఇది మొత్తము స్టోన్తో చెక్కింది. సో మీరు ఎప్పుడైనా శిల్పారామంకి వస్తే ఇది కూడా చూడండి, బాగుంది. ఈ రోజుల్లో అయితే డీ డీజే డ్యాన్సులు ఇవన్నీ ఉన్నాయి, కానీ ఆ రోజుల్లో భరతనాట్యం, కూచిపూడి అనేవి మన భారతీయ సంస్కృతికి చాలా మునుపడి ఉంది అవన్నీ. సో ఇది నాట్యం చేసే వీడియో. దీని పక్కన ఇంకోటి గంట సింబల్ ఉంది. సో ఇది దేనికనేది మనకు తెలీదు, చూద్దాం. దీనిపైన ఒక గంట, ఇక్కడ పిల్లి బొమ్మ ఉంది. చిన్నప్పుడు కథలో చదివే ఉంటాయి కదా, పిల్లి మెడ గంట కట్టాలని, ఎలకలకి తినే సందర్భంలోని పిల్లికి గంట కడతారు. సో దాన్ని ఉద్దేశించి ఇది పెట్టడం జరిగిందేమో బహుశా. అంటే ఈ గంట సౌండ్ విని మిగతా ఎలకలన్నీ పారిపోవడం జరుగుద్ది. చాలామంది చదువుకున్న రోజుల్లోని సిక్స్త్ సెవెంత్ హిందీలో కూడా ఉండేది లెసన్ ఆ రోజు. సో అది మళ్ళీ ఈరోజు గుర్తొచ్చింది ఈ లోగో చూస్తారు. గ్రాసోపర్ ఏంటో, సో గ్రాసోపర్ డిజైన్ పెట్టారు. ఇది బ్యాక్ సైడ్ సైలెన్సర్, ముందు వచ్చేసి సైరన్ పెట్టున్నారు. మీనింగ్ మనకు తెలియదు. డ్రెస్ పైన వచ్చేసి two three four five A B Cs మొత్తం లెటర్స్ ఉండి తన బుక్స్ మొత్తం పైన నెత్తి పైన పెట్టుకొని ఉంది. సో ఇది అంటే దీని ఉద్దేశం ఏంటంటే ఈ రోజుల్లో ఎడ్యుకేషన్లో ఉన్న పిల్లలకి బుక్స్ బరువు ఎక్కువ అయిపోతుంది. సో దానికి ఉద్దేశించిందేమో. సో ఇదిగోండి ఆ బుక్స్ అనేవి తను తలపైన పెట్టుకోవడం జరిగింది. తర్వాత ఇటువైపు కూడా కొన్ని స్టాచ్యూస్ ఉన్నాయి, చూద్దాం ఏమంటారో తెలీదు. దీని పక్కన ఇంకో స్టాచ్యూ ఉంది, ఇది బనానా షేప్లో ఉంది. సో ఓపెన్ చేసిన తర్వాత సిగ్గుపడుతుంది మేడం గారు. ఓపెన్ చేసిన తర్వాత లోన లేడీ ఉన్నారు. సో ఇది బనానా షేప్లో ఉన్న ఒక స్టాచ్యూ అంటే ఇతను. సో అతను బట్టలు పట్టుకెళ్తున్నాడు ఉతకడానికి, అంతేనామా? ఇదిగోనండి ఆ రోజుల్లో వ్యవసాయం చేస్తూ బ్రతికేవాళ్ళు. ఇప్పుడైతే ట్రాక్టర్లు మొత్తము యంత్రాలు వస్తుంది, కానీ ఆ రోజుల్లో వ్యవసాయం ఎద్దులతో చేసేవాళ్ళు. సో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా ఇది పెట్టడం జరిగిందేమో. సో ఈ స్టాచ్యూ బాగుంది. అతను రైతు, తలపాక చుట్టుకొని అతను భూమి అనేది దున్నుతున్నారు. సో నెక్స్ట్ ఇంకో బొమ్మ దగ్గర వెళ్దాం. ఇది మొత్తం ఐరనే. సో తిను మమ్మీ, తిను డాటర్ ఏమో బహుశా. సో ఇంకో బొమ్మ దగ్గర వెళ్దాం. గొర్రె, ఇక్కడ గొర్రె స్టాచ్యూ పెట్టారు. తన బేబీని హగ్ చేసుకొని ఉంది గొర్రె. సో ఈ బొమ్మ కూడా బాగుంది. నెక్స్ట్ ఇంకో బొమ్మ దగ్గర వెళ్దాం. ఈ రెండు ఆడుకుంటున్నాయి, మరి ఇదే బొమ్మ తెలీదు. అదైతే మాత్రం జంతువే, ఇది మరి ఏంటో తెలీదు. ఇక్కడ మరి ఇదిగో ఎద్దు ఉంది రెడీగా. వావ్, భలే డిజైన్ చేశారు ఈ బొమ్మ మాత్రం.
సో ఏదైనా కళాకారులు కళా కళాకారులే బాధించారు ఈ బొమ్మ, చాలా బాగుంది. ఎద్దు పెద్ద పెద్ద కొమ్ములతో. సో లోన బర్డ్స్ ఉన్నాయి, మొత్తం వైట్ బర్డ్స్ ఉన్నాయి. ఒకసారి ఇందులో మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో లోన బర్డ్స్ అనేవి ఉన్నాయి. శిల్పారామం లోపల మనకి వాటర్ పార్క్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. జానుస్ the water park అంట. ఇక్కడ rain dance, glass buckets, swimming pool, water sliders, birthday parties కూడా ఇక్కడ చేసుకోవచ్చు. సో మీలో ఎవరైనా బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవాలంటే ఇక్కడ విజిట్ చేయండి, చాలా బెటర్. సో మొత్తం మీరు చూసి ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, ఇక్కడ మీ బర్త్డే పార్టీ కూడా చేసుకుంటారు. సో నెక్స్ట్ ఇంకో దగ్గర వెళ్దాం. ఇంకో దగ్గర వచ్చేసరికి కోడిపిల్ల గుడ్డు నుండి బయటకు వచ్చే సీన్ అండి. ఇదిగోండి ఆ గుడ్డు పెంకే ఇది. సో తను బయటకు వస్తుంది. ఆ సన్నివేశాన్ని ఉద్దేశించి ఈ శిల్పం అనేది తయారు చేయడం జరిగింది. బాగుంది. ఇదిగోండి ఇది. సో వీళ్ళు బహుశా బోట్ ఆపుతున్నారేమో ఆ సీన్కి సంబంధించి. సో ఇది బోట్ ఎంట్రీ, బట్ లాక్ చేస్తున్నారు. సో మనం లోన్ వెళ్ళడానికి అవ్వదు. తర్వాత గౌతమ్ బుద్ధుడు స్టాచ్యూ ఉంది. జానస్ వాటర్ పార్క్ అని చెప్పాం కదా, ఇదేనండి. ఇక్కడ చాలా విశాలమైన ప్లేస్ ఉంది. సో చిన్నపిల్లలకైతే బాగుంటుంది. ఈ చుట్టూ మీరు చిన్నపిల్లలతో రావాలంటే ఖచ్చితంగా శిల్పారామం విజిట్ చేయొచ్చు. చిరుతపులి జింకల్ని తరుముతుంది. సో ఇక్కడ స్టాచ్యూలు పెట్టారు. తర్వాత గౌతమ్ బుద్ధుడిది కూడా పెట్టారు. సో నెక్స్ట్ ఇంకండి మనీ రూపీ సింబల్ హిందీ లెటర్లు. సో ఇక్కడ తేనె పట్టు కూడా పెట్టారు. తేనె పట్టు ప్లస్ ఇక్కడ కొన్ని బొమ్మలు పెట్టారు. ఇదిగోండి తేనె పట్టు. ఇది మేక తలకాయలు, గొర్రె తలకాయలు అనుకుంటా బహుశా. సో విలేజ్ మ్యూజియంకి వెళ్ళిపోదాం నెక్స్ట్. ఇద్దరు పిల్లలు ఆడుకుంటున్నారు. సో వాళ్ళు ఏం ఆడుతున్నారో మనకు తెలియదు. ఇతను కుండలు చేస్తున్నారు. సో తను రోలుతోని తను రోలు రోల్స్తుంది. మరి సామాన్లు సోలు అనేది పిండి చేసుకోవడానికి అది యూజ్ చేసేవాళ్ళు. వీళ్ళు కంసాల వాళ్ళు. సో అవి కంసాల వాళ్ళు అనుకుంటా బహుశా. సో ఇదేనండి మన శిల్పారామం వీడియో. ఇది వైజాగ్లో ఉంది ప్లేస్. సో మీరు ఎంతమంది విజిట్ చేస్తారో కామెంట్ చేయండి. సో మొత్తం వీడియో మీకు నచ్చినట్లయితే మీరు చేయాల్సింది ఒకటే, మన అకౌంట్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you, bye bye.